ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇవాళ మనం అరవై ఎనిమిదో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికా. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికా సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తికా. సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తికా. శ్లోకంలో పూర్వార్థం ఒక నామం, ద్వితీయార్థం ఒక నామం. మొదటిది పదహారు అక్షరాల నామం, రెండవది మళ్ళీ పదహారు అక్షరాల నామం. మొత్తం అనుష్టుప్ ఛందస్సులో పదహారు పదహారు ముప్పై రెండు అక్షరాలు రెండు నామాలుగా వచ్చాయి, రెండు మంత్రాలుగా వచ్చాయి. శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జ ధూళిక. శృతి అంటే ఏమిటండి? వేదం. సీమ అంటే హద్దు, అంత అంటే చివర. వేదముల యొక్క చివరి హద్దు ఏమిటి? ఉపనిషత్తులు. అంటే వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. సంహితా భాగం, బ్రాహ్మణ విభాగం, ఆరణ్యక విభాగం, ఉపనిషద్ విభాగం. అంటే ఈ నాలుగోది ఉపనిషద్ విభాగం ఏమిటి? శృతి సీమంతం. శృతి సీమంతం అంటే వేదములలో చివరి భాగము. సింధూరీకృత పాదాబ్జ ధూళిక. పాద అబ్జ ధూళిక, అమ్మవారి యొక్క పాద పద్మములకు ఉన్న ధూళి సింధూరం లాంటిది. ఆ సింధూరం ఎక్కడుంది? వేదాంతముల యందున్నది. అది విశేషం. శృతి సీమంత సింధూరీ కృతపాదాబ్జ ధూళిక. కృతపాదాబ్జ ధూళిక అమ్మవారి యొక్క పాదపద్మముల పాదముల పాదపద్మములపై ఉన్న ధూళిగా చేయబడింది. ఏంటిది? శృతి సీమంత సింధూరి. వేదాంతములలో ఉన్నటువంటి విశిష్టమైన తత్వం అదే సింధూరతత్వం. సింధూరతత్వం అరుణవర్ణ అరుణవర్ణంలో అరుణవర్ణంలో లేత ఎరుపు రంగులో.
అలాంటి సింధూరం వేదం వేదాంతములలో ఉన్న మంత్రములనే సింధూరం ఏదో కాదు, అమ్మవారి పాదాబ్ది ధూళియే. అమ్మవారి పాదాబ్ది ధూళియే, అమ్మవారి పాదపద్మములపై ఉన్నటువంటి ధూళియే వేదాంతములు. అంత విశేషార్థం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్ది ధూళిక, అమ్మవారి యొక్క పాద పద్మములపై ఉన్న ధూళి శృతి సీమంత సింధూరీకృత, వేదాంతముల చివర ఉన్నటువంటి అద్భుతమైన మంత్రములే సింధూరంగా చేయబడింది. అంటే శృతి వేదములు, ఈ వేదములకు ఒక రూపం రూపకల్పన చేస్తే వాళ్ళు పూర్వ సువాసినులు, సౌభాగ్యవతులు. వీళ్ళు సౌభాగ్యవతులు. శృతులు, శృతులు అంటే వేదములు, వేదములన్నీ సౌభాగ్యవతులైన సుందరిమణులు. అలా రూపకల్పన చేశారు. వాళ్ళు ఏం చేశారు? సీమంతం అప్పటి దగ్గర సింధూరం పెట్టుకున్నారు. ఏమిటా సింధూరం? అమ్మవారి పాదధూళి. ఇది ఒక విశేషార్థం. అమ్మవారి పాదాలకు ఉన్నటువంటి ధూళిని వాళ్ళు సింధూరంగా పెట్టుకుని ధన్యులయ్యారు. అంటే వేదములను వేదములు కూడా అమ్మవారి యొక్క అద్భుతమైన అనుగ్రహంతో ఏర్పడినవే. అది విశేషం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. వేదములనే మహిళలు తమ సీమ సీమంతములలో సింధూరంగా ధరించారు. దేనిని? అమ్మవారి యొక్క పాదధూళిని. సకల ఆగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక. సకల ఆగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక. మౌక్తిక అంటే ముత్యాలు. ముత్యాలు ఎక్కడి నుంచి వస్తాయండి? స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు వర్ష బిందువులు ముత్యపు చిప్పలలో పడి ముత్యాలుగా మారతాయట అని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ సకల ఆగమ సందోహ ఇందాక చెప్పుకున్నాం కదా, నిగమ అంటే వేదం, ఆగమ అంటే శాస్త్రం. సకల ఆగమ సమస్త శాస్త్రములు, సందోహ అంటే సముదాయం, అనేక శాస్త్రాలు ఉన్నాయి. అన్ని శాస్త్రముల సముదాయము శుక్తి అయితే, ముత్యపు చెప్పలైతే, ఆ ముత్యపు చిప్పల యొక్క సంపుట సముదాయంలో ఏర్పడిన ముత్యాలు ఏమిటి? అమ్మవారే. అమ్మవారు ధరించిన ముత్యాలు లేదా అమ్మవారి యొక్క ముత్యముల వంటి అద్భుతమైన రూపం సమస్త శాస్త్రముల యొక్క సమస్త శాస్త్రముల ముత్యాల్లో ఏర్పడిన సమస్త శాస్త్రముల సందోహములు సముదాయములనే ముత్యములలో ఏర్పడిన ముత్యపు చెప్పులలో ఏర్పడిన ముత్యమే. అది ఇక్కడ విశేషం. శృతి సీమంత సకల ఆగమ సందోహ సకల ఆగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిగా. ముత్యపు చిప్పలలో ఏర్పడిన ముత్యము స్వచ్ఛమైనది. దాని స్వచ్ఛత చాలా విశిష్టమైనది. అంత స్వచ్ఛత ఇంక దేనికి ఉండదు. కారణం, వర్షపు మేఘంలోంచి వచ్చే వర్ష బిందువు స్వచ్ఛమైనది. ఇక్కడ ముత్యపు చిప్ప స్వచ్ఛమైనది. ఆ ముత్యపు చిప్పలో ఈ స్వచ్ఛమైన బిందు పడింది. అప్పుడు స్వచ్ఛమైన ముత్యం ఏర్పడుతుంది. అంటే అమ్మవారి యొక్క తత్వం అటువంటిది. అమ్మవారి యొక్క తత్వం విశేషమైన ప్రకాశించే ముత్యం లాంటిది. ముత్యపు చిప్పలేమిటి? మన మనస్సులు, మన హృదయాలు. మన హృదయాల్లో అమ్మవారి యొక్క అనుగ్రహం అలా ప్రసరిస్తే అవి ముత్యాలాగా భాసిస్తాయి. అటువంటి శక్తిని అమ్మవారు ఇస్తారు. అది ఇక్కడ ఈ నామానికి సకల ఆగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిగా, అన్ని శాస్త్రముల సముదాయములైన ముత్యపు చిప్పలో ఏర్పడినటువంటి అద్భుతమైన ముత్య స్వరూపమే మౌక్తిగా రూపమే అమ్మవారు. ఓం ఐం హ్రీం శ్రీం శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తికాయే నమో నమః. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిగా. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికా దేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.